A P సచివాలయానికి Deputy CM Pawan Kalyan చేరుకున్నారు. రాజధానిలోని సీడ్ యాక్సిస్ రోడ్లో పవన్ కు ఘన స్వాగతం లభించింది. రాజధాని రైతులు పవన్ కు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అడుగడుగునా పవన్ కు పూలతో స్వాగతం పలికారు అభిమానులు. ఏపీ సచివాలయానికి Deputy CM Pawan కళ్యాణ్ చేరుకున్నారు. రాజధానిలోని సీడ్ యాక్సిస్ రోడ్డులో పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం లభించింది. రాజధాని రైతులు పవన్ కు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అడుగడుగునా పవన్ కు పూలతో స్వాగతం పలికారు అభిమానులు. ఏపీ సచివాలయానికి Deputy CM Pawan కళ్యాణ్ చేరుకున్నారు. రాజధానిలోని సీడ్ యాక్సిస్ రోడ్డులో పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం లభించింది. మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. ప్రజలకు అభివాదం చేస్తూ ర్యాలీగా ముందుకెళ్తున్న దృశ్యాలు కూడా మనం ten TV స్క్రీన్ మీద చూడొచ్చు. రాజధాని రైతులు పవన్ కళ్యాణ్ కు భారీ గజమాలతో స్వాగతం పలికారు. అడుగడుగునా పవన్ కళ్యాణ్ కు పూలతో స్వాగతం పలికారు. అటు అభిమానులు కూడా పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలికారు. ఇక రేపు ఆ, డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అంతకుముందు తన ఛాంబర్ను పరిశీలించబోతున్నారు deputy C M Pawan Kalyan. A P సచివాలయానికి Deputy CM Pawan కళ్యాణ్ చేరుకున్నారు. విజువల్స్ లో మనం చూడొచ్చు. రాజధానిలోని సీడ్ యాక్సిస్ రోడ్డులో పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం లభించింది. రాజధాని రైతులు పవన్ కళ్యాణ్ కు భారీ గజమాలతో స్వాగతం పలికారు. ఇంతకు ముందు అమరావతి రైతుల తరపున పోరాడిన కృతజ్ఞతాభావంతో ఆయనకు ఘనంగా స్వాగతం పలికారు రాజధాని రైతులు. అటు అడుగడుగునా పవన్ కళ్యాణ్ కు పూలతో స్వాగతం పలికారు అభిమానులు. ఇక రేపు డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ఇవాళ అంటే మరి కాసేపట్లో సచివాలయంలో తనకు కేటాయించిన ఛాంబర్ను కూడా డిప్యూటీ సీఎం పరిశీలించబోతున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అలాగే నరసింహ మనకు అందుబాటులో ఉన్నారు. ముందుగా విజయ్ చంద్రన్ అడిగి తెలుసుకుందాం. విజయ్ చంద్రన్, ఏపీ సచివాలయానికి Deputy CM Pawan కళ్యాణ్ చేరుకున్నారు. రేపు డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. అప్డేట్స్ ఏంటి?
Pawan Kalyan ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడును కలిసేందుకోసం AP Secretariat రావడం జరిగింది. ఏపీ సెక్రటరియట్కు వచ్చే దారిలో ఆయనను పెద్ద ఎత్తున రాజధాని ప్రాంత రైతులందరూ కూడాను పూలతో సత్కరించడం జరిగింది. దారి పొడుగునా ఆయనకు పూలతో స్వాగతం పలికారు. రోడ్ల వెంబడి పూలు చల్లుకుంటూ ఆయనకు ఘన స్వాగతం పలకడం జరిగింది. పవన్ కళ్యాణ్ ఫస్ట్ బ్లాక్ లో జగన్ సారీ ఫస్ట్ బ్లాక్ లో చంద్రబాబు నాయుడు ఉన్నటువంటి ఛాంబర్కు చేరుకోవడం జరిగింది. చంద్రబాబు నాయుడుతో ఆయన సమావేశం కావడం జరిగింది. ఇప్పుడు ఫస్ట్ బ్లాక్ లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో సమావేశమయ్యారు. ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత సెక్రటరియట్ లో ఆ చంద్రబాబు నాయుడుతో సమావేశం కావడం అనేది ఫస్ట్ టైం అని చెప్పొచ్చు. గతంలో అంటే గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో పవన్ కళ్యాణ్ ఇదే ఫస్ట్ బ్లాక్ లోకి వచ్చి ఆయన చంద్రబాబు నాయుడుతో సమావేశం కావడం జరిగింది. అప్పుడు ఉద్దానంకు సంబంధించినటువంటి కిడ్నీ బాధితుల సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యల మీద చర్చించి ఆ సమస్యలను ఒక పరిష్కారం చూడాలా అని చెప్పేసి అప్పట్లో చంద్రబాబు నాయుడు కోరడం జరిగింది. ఆ తర్వాత ఉప ముఖ్యమంత్రి హోదాలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏపీ సెక్రటరీకి రావడం జరిగింది. ఏపీ సెక్రటరీకి పవన్ కళ్యాణ్ వస్తుండడంతో పెద్ద ఎత్తున ఆయన అభిమానులు అయితేనేమి జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున సెక్రటరియట్కు రావడం జరిగింది. సెక్రటరియట్లో వీరందరూ కూడాను కోలాహలం కనపడుతుందని చెప్పొచ్చు. వర్షము రావడంతో ఈ సెక్రటరియట్లో ఉన్నటువంటి వీరందరూ అభిమానులందరూ కూడాను ఈ సెక్రటరియట్లో ఉన్న బిల్డింగ్స్ లోనికి పరుగులెత్తడం జరిగిందని చెప్పొచ్చు. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వీరిద్దరు కూడాను సమావేశం కావడం జరిగింది. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో సమావేశమైన తరువాత ఆ సెకండ్ బ్లాక్ లో ఉన్నటువంటి తన పేషీని పరిశీలించ పరిశీలించడం జరుగుతుంది జరిగింది జరుగుతుంది. ఈ పేషీలో ఆయన వస్తాడని చెప్పేసి పెద్ద ఎత్తున ఆయన అభిమానులు చేరుకోవడం జరిగింది. వారందరూ కూడాను ఆయన కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ కళ్యాణ్ తన పేషీ ఏదైతే కేటాయించడం జరిగిందో ఆ పేషీలో ఆయన తనకు సంబంధించినటువంటి ఏర్పాట్లకు అధికార యంత్రాంగంతో వారికి కూడా వారికి తగు సలహాలు సూచనలు ఇవ్వడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ మనం చూడొచ్చు, వారి అభిమానులందరూ కూడాను ఇప్పుడు పెద్ద ఎత్తున ఇక్కడికి రావడం జరిగింది. ఈ వారందరూ కూడాను పవన్ కళ్యాణ్ చూసేందుకు సెక్రటరియట్ ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా పెద్ద ఎత్తున బయటకు వచ్చి వెయిట్ చేస్తా ఉన్నారు. ఆయన బేసిక్గా సినీ నటుడు కూడా కావడంతో సినీ అభిమానులు కూడా ఆయనను కలిసేందుకోసము ఇక్కడికి రావడం జరిగింది. ఈ పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారి ఈ సెక్రటరియట్కి రావడంతో ఈ సెక్రటరియట్ ప్రాంతం అంతా కూడాను కోలాహలంగా మారిందని చెప్పొచ్చు. ఒకవైపు సినీ అభిమానులు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, వారితో పాటు సెక్రటరియట్ ఎంప్లాయీస్ వీరందరూ కూడాను పవన్ కళ్యాణ్ చూసేందుకోసం అని చెప్పేసి ఈ ఫస్ట్ బ్లాక్, ఈ సెకండ్ బ్లాక్ ఈ ప్రాంతంలో అందరూ కూడాను గుమిగూడెం మనం విజువల్లో చూస్తూ ఉన్నాం. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుతో ఫస్ట్ బ్లాక్ లో సమావేశం కావడం జరిగింది. సమావేశమైన తరువాత ఆయన ఈ సెకండ్ బ్లాక్ లోనికి రావడం జరుగుతుంది. ఈ సెకండ్ బ్లాక్ లో ఆయనకు కేటాయించినటువంటి ఏదైతే పేషీ ఏదైతే ఉందో ఆ పేషీని పరిశీలిస్తాడు. ఆ పేషీలో ఉన్నటువంటి ఏర్పాట్లు వాటన్నిటిని కూడాను చూసి తనకు సంబంధించి ఏదైనా మార్పులు చేర్పులు చేయమని అడుగుతాడు. తర్వాత అధికారులతో కూడా కాసేపు ఆయన ముచ్చటించే అవకాశం ఉందని చెప్పొచ్చు.
Right, thank you Vijay Chandran.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి నరసింహ మనకు అందుబాటులో ఉన్నారు. నరసింహ, Deputy CM Pawan కళ్యాణ్ కు అడుగడుగునా ఘన స్వాగతం లభించింది. ఇటు అభిమానులు కావచ్చు, అటు రైతులు కావచ్చు, పూలతో స్వాగతం పలికారు. అభిమానుల కోలాహలం ప్రస్తుతం అక్కడ ఎలా ఉంది? రేపు ఎన్ని గంటలకు డిప్యూటీ సీఎం గా ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు? డీటెయిల్స్ ఏంటి?
సచివాలయం బ్లాక్ వన్ లో కొద్దిసేపు క్రితమే పవన్ కళ్యాణ్ చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం చంద్రబాబు అటు పవన్ మధ్య భేటీ అయితే కొనసాగుతుంది. దాదాపు రేపు ఏదైతే డిప్యూటీ సీఎం హోదాలో బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో పవన్ కళ్యాణ్ నేరుగా చంద్రబాబుని ఆహ్వానించే అవకాశం అయితే కనిపిస్తుంది. కొద్దిసేపటి క్రితమే ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి ఆ పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం అమరావతి రాజధాని రైతులు పలకడం జరిగింది. భారీ గజమాలతో ఆయన సీడ్ యాక్సెస్ రోడ్ నుంచి కూడా స్వాగతం పలికారు. అక్కడి నుంచి దారు పొడవునా కూడా పూల మాల వేస్తూ పూలు వేస్తూ కూడా ఆయనకు ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి అటు అభివాదం చేస్తూ కూడా పవన్ కళ్యాణ్ ముందుకు సాగారని చెప్పొచ్చు. ఎందుకంటే రాజధానికి సంబంధించినటువంటి గతంలో కూడా ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో వాటన్నిటి మీద కూడా పవన్ కళ్యాణ్ గలమెత్తడం జరిగింది. ఇదే ప్రాంతంలో చాలా సార్లు కూడా ఆయన పోరాటాలు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ధర్నాలు కూడా చేసినటువంటి పరిస్థితి. అటువంటి ప్రాంతంలో డిప్యూటీ సీఎం హోదాలో పవన్ కళ్యాణ్ వస్తుండడంతో కూడా అమరావతి రాజధాని రైతులు మరోవైపు పవన్ కళ్యాణ్ అభిమానులు పెద్ద ఎత్తున రోడ్లపైకి చేరుకొని మరీ పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలికారు. ప్రస్తుతం సచివాలయంలోకి చేరుకున్న తరువాత ఇటు ఎంప్లాయీస్ కూడా పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలికారు. ప్రతి ఒక్కరికి కూడా పవన్ కళ్యాణ్ అభివాదం చేస్తూ కూడా ఇక్కడ ఒక కోలాహల వాతావరణం నెలకొందని ఖచ్చితంగా చెప్పొచ్చు. ప్రస్తుతం మనం విజువల్స్ లో కూడా చూడవచ్చు. ఒకవైపు జనసేన నేతలతో పాటు ఎంప్లాయీస్ కూడా పవన్ కళ్యాణ్ కు స్వాగతం పలికేందుకు ఇక్కడకు చేరుకున్నారు. ప్రస్తుతం ఏదైతే బ్లాక్ వన్ లో అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య భేటీ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో అక్కడి నుంచి నేరుగా ఆ భేటీ ముగిసిన వెంటనే అక్కడి నుంచి నేరుగా సచివాలయం బ్లాక్ టూ చేరుకుంటారు. ఇక్కడ ఏదైతే రేపు పదవి బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో తన ఛాంబర్ను ఆయన నేరుగా పరిశీలించున్నారు. కొన్ని మార్పులు చేర్పులు చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలు గతంలో ఉదయం కూడా ఏదైతే తన ఛాంబర్కు సంబంధించి పయ్యావుల కేసు అడిగిన సందర్భం ఉందంటూ కూడా చెప్పుకొస్తున్న నేపథ్యంలో తనకి మార్చారంటూ కూడా సమాచారం అయింది. ఇది సంబంధించి కూడా ఏదైతే ఇరవై రెండు వందల పన్నెండు రెండు వందల పద్నాలుగు నెంబర్ రూములు తీసుకోవాలని నిర్ణయించిన నేపథ్యంలో కూడా ఆ రూమ్లను చేంజ్ చేయడం జరిగింది. అయితే తాజాగా రెండు వందల పదకొండు కేటాయించడం జరిగింది. ఇదే రూమ్ లో రేపు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా బాధ్యతలు స్వీకరించనున్నారు. ఇందుకు సంబంధించి అక్కడ ఏ ఏ సదుపాయాలు ఇతరత్ర కూడా మొత్తం ఆ ఛాంబర్ ను కూడా పవన్ కళ్యాణ్ నేరుగా వెళ్లి విజిట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ సచివాలయం సంబంధించి బ్లాక్ బీకి సంబంధించి మొత్తం కూడా ఎంప్లాయీస్ పవన్ కళ్యాణ్ కు ఘన స్వాగతం పలికేందుకు ఇప్పటికే ముందుకు చేరుకున్నారు. వీరందరూ కూడా పవన్ కళ్యాణ్ నేరుగా వారి ఛాంబర్ కు తోడుకొని వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తరువాత మొత్తం పవన్ కళ్యాణ్ కు తన ఛాంబర్ చూపించిన తర్వాత అక్కడి నుంచి ఏవైతే చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక పవన్ కళ్యాణ్ చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే దీనికి సంబంధించి కూడా రేపు ఏదైతే బాధ్యతలు స్వీకరన్న నేపథ్యంలో కూడా ఇక్కడ సచివాలయం ప్రాంగణం మొత్తం కూడా ఒక సందడి వాతావరణం అయితే కనిపిస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే సీడ్ యాక్సెస్ రోడ్డు నుంచి అటు సచివాలయం వరకు కూడా ఏదైతే అమరావతి రాజధాని రైతులతో పాటు అభిమానులు పెద్ద ఎత్తున స్వాగతం పలికినటువంటి పరిస్థితి. కానీ సచివాలయం లోపలికి వచ్చిన తర్వాత ఎందుకంటే ఫుల్ స్ట్రిక్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, ఎవరిని కూడా అటు అభిమానుల్ని రాజధానికి సంబంధించినటువంటి కూడా లోపల రాలేదు. కానీ ఎంప్లాయీస్ ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకున్నటువంటి ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు. ప్రతి అన్ని బ్లాకులకు సంబంధించి కూడా రెండు, మూడు, నాలుగు, ఐదుకు సంబంధించి బ్లాకులో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఎంప్లాయీ కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఒక కోలాహల వాతావరణం అయితే సచివాలయంలో కనిపిస్తుందని చెప్పొచ్చు. మరి కాసేపట్లోనే భవనం వన్ నుంచి బ్లాక్ వన్ నుంచి నేరుగా బ్లాక్ టూలోకి పవన్ కళ్యాణ్ రాబోతున్నారు. లోపలికి వెళ్ళిన తర్వాత తన ఛాంబర్ను విజిట్ చేసిన తర్వాత ఇక్కడి నుంచి నేరుగా ఆయన మంగళగిరిలోని పార్టీ కార్యాలయానికి వెళ్తారు. ఇక్కడైతే దాదాపు ఇక్కడ ప్రస్తుతం పవన్ కళ్యాణ్ అంతా నాదెండ్ల మనోహర్తో పాటు మరొక మంత్రి కూడా, జనసేన నుంచి ఉన్నటువంటి మరొక మంత్రి కూడా ప్రస్తుతం పవన్ కళ్యాణ్తో పాటు వస్తున్నారు. అయితే వీరందరూ కూడా ప్రస్తుతం లోపలికి వెళ్ళిన తర్వాత మరి కాసేపట్లోనే బ్లాక్ బీకి చేరుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత లోపల విజిట్ చేసిన తర్వాత కొద్దిసేపు అధికారులతో మాట్లాడారు. ఎందుకంటే ఉదయం కూడా చూడొచ్చు, ఏదైతే పంచాయతీరాజ్ శాఖ కార్యాలయానికి పవన్ కళ్యాణ్ వెళ్ళడం జరిగింది. అక్కడ అధికారులను కూడా పరిచయం చేసుకున్నారు. ఏదైతే తన శాఖలకు సంబంధించినటువంటి పట్టు సాధించే విధంగా కూడా ఇప్పటికే అధికారులు కూడా గైడ్ లైన్ జారీ చేస్తున్నారు. ఎందుకంటే గతంలో కూడా పవన్ కళ్యాణ్ ఒకటే చెప్తున్నారు, పేదలకు అటు ప్రజలకు సేవ చేసే అవకాశం దక్కింది కాబట్టి ఖచ్చితంగా ఈ ఐదేళ్లు మనమేంటో ఏం చేసి నిరూపించుకోవాలి అనే దాని మీద కూడా పవన్ కళ్యాణ్ ఒక భారీ ప్రణాళిక మీద వెళ్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఉదయం పంచాయతీ కార్యాలయానికి వెళ్ళడం, మధ్యాహ్నం సచివాలయానికి రావడం, ప్రస్తుతం చంద్రబాబుతో కూడా సమావేశం కొనసాగుతుంది. ఆ సమావేశం తర్వాత చంద్రబాబును కూడా రేపు బాధ్యతల స్వీకరణకు ఆహ్వానించే అవకాశం కూడా కనిపిస్తుంది. రేపు ఎగ్జాక్ట్ గా కూడా పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గా తన ఛాంబర్ లో కూడా బాధ్యతలు స్వీకరించున్నారు.
అలాగే నరసింహ, బ్లాక్ వన్ లో ప్రస్తుతం చంద్రబాబుతో భేటీ కొనసాగుతోంది కదా, అది ఎప్పటి వరకు ఉండే అవకాశం ఉంది? అలాగే ఇరువురి మధ్య ఏ ఏ అంశాలు చర్చిస్తున్నట్టుగా మనం అనుకోవచ్చు?
అంటే దాదాపు ఒక ఐదు నిమిషాల సమయం నుంచి కూడా ప్రస్తుతం భేటీ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే డిప్యూటీ సీఎం హోదాలో వచ్చినప్పుడు కాడి నుంచి కూడా సచివాలయంకి పవన్ కళ్యాణ్ మొట్టమొదటిసారిగా వస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఉన్నటువంటి విశేషాలు మొత్తం కూడా ఒక వివరించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే సచివాలయంకు సంబంధించి కూడా మొత్తం ఏమేమి అరేంజ్మెంట్స్, ఎందుకంటే ఇరవై ఒకటి నుంచి కూడా అసెంబ్లీ సమావేశాలు జరగబోతున్నాయి, ఇందుకు సంబంధించి కూడా చర్చకు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. మరొక వైపు రాజధాని అంశానికి సంబంధించి ప్రధానంగా డెవలప్మెంట్కి సంబంధించి వీటన్నింటికి సంబంధించి కూడా చిన్నపాటి స్వల్ప చర్చ జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అసెంబ్లీ సమావేశాల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే దాని మీద ప్రస్తుతం, ఎందుకంటే తొలిసారిగా పవన్ కళ్యాణ్ సచివాలయంకి వస్తున్నారు కాబట్టి చిన్నపాటి చర్చ మాత్రం ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ రెండు అంశాలకు సంబంధించి ప్రధానంగా చర్చకు వచ్చిన తర్వాత నేరుగా అక్కడి నుంచి రేపైతే పదవి బాధ్యత స్వీకరిస్తున్న నేపథ్యంలో కూడా చంద్రబాబుని ఆహ్వానించే అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా అక్కడి నుంచి తర్వాత దాదాపు ఒక మరొక పదిహే పది నిమిషాల పాటు ఇదే భేటీ కొనసాగే అవకాశం ఉంది. దీని తర్వాత నేరుగా ఆయన బ్లాక్ బీకి వస్తారు. ఇక్కడికి వచ్చిన తర్వాత తన ఛాంబర్ను విజిట్ చేసిన తర్వాత మొత్తం వస్తారు. అయితే మరి కాసేపట్లోనే బ్లాక్ బీకి చంద్రబాబుతో సమావేశం ముగిసిన వెంటనే కూడా బ్లాక్ బీకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Right, thank you Narasimha.
పవన్ కళ్యాణ్ ఛాంబర్ పై మరిన్ని వివరాలు మా ప్రతినిధి విజయ్ చంద్రన్ అందిస్తారు.
కేటాయించినట్టుగా మనకు సమాచారం అవుతోంది. దీనికి సంబంధించి ఈ పేషీని చూసేందుకోసము జనసేన నేతలు, ఎమ్మెల్యేలు వారు కూడా వచ్చి దాన్ని పరిశీలించడం జరిగింది. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ కూడా ఈ పేషీకి వచ్చి ఇక్కడ ఈ పేషీని పరిశీలించి తనకు కావాల్సినటువంటి ఏ విధంగా మార్పులు చేర్పులు చేయాల్సి ఉంటుంది, దానికి సంబంధించినటువంటి ఇంకా ఏమైనా అదనపుగా అవసరం అవుతుందా, వీటన్నిటిని ఆయన పరిశీలించే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనము ఆ రెండు వందల పదకొండు పేషీ దగ్గరికి వెళ్తా ఉన్నాము. ఇదే రూమ్లోనే డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు స్వీకరించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లను కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు రెండు వందల పదకొండు, ఇది రెండు వందల పదకొండు ఈ పేసీ ఈ పేసీ మనం విజువల్ ఈ పేసీ లాక్ చేసింది. ఎందుకంటే ఇప్పుడు ఈ పవన్ కళ్యాణ్ ఈ దీనికి వచ్చి పరిశీలిస్తారు కాబట్టి అధికారులు వచ్చి ఈ పేషీని పరిశీలి ఎవరే కానీ లోపలికి వెళ్ళకోకుండా లాక్ చేసుకోవడం జరిగింది. డిపార్ట్మెంట్కి చెందినటువంటి వాళ్ళు దీనికి సంబంధించినటువంటి ఏ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారనే మటుకు వేచి చూడాల్సి ఉంది. జనసేన నేతలు కూడా ఇక్కడ మనం విజువల్లో చూడొచ్చు. వాళ్ళు పవన్ కళ్యాణ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళు కొంతమంది ఇక్కడికి వచ్చినటువంటి నాయకులు వీరు కూడాను పేషీని పరిశీలించడం జరిగింది. గతంలో చూస్తే కనుక ఈ పేషీ ఉండేది. ఇది ఫైనాన్స్ సెక్రటరీ ఫైనాన్స్ మినిస్టర్కి సంబంధించినటువంటి పేషీ, ఈ పేషీ ఉండేది. అయితే ఈ పేషీని కొన్ని అవసరాల దృష్ట్యా పయ్యావుల కేసులకు అవసరమైన నేపథ్యంలో దీన్ని కొంత మార్పులు అయితే కనుక చేసే పరిస్థితి అని చెప్పొచ్చు. మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్ ఇక్కడికి రానున్నారు. పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత ఈ పేషీలో ఆయన పరిశీలించి రెండు వందల పదకొండు పేషీని పరిశీలించి అందులో తనకు కావాల్సినటువంటి ఏర్పాట్లు ఏవైతే ఉన్నాయో అవి చూసేవాడు. గతంలో దీనికి సంబంధించి మనం చూస్తే ఈ పేషీ కూడాను విస్తారంగానే ఉంటుంది, బాగుంటుంది కాబట్టి ఈ నేపథ్యంలో ఈ పేషీ అయితే బాగుంటుందని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ పేషీ ఈ పే ఈ పేషీకి పూర్తి స్థాయిలో భద్రత కూడా కల్పించడం జరిగింది. ఎవరు లోనికి వెళ్ళకోకుండా ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. అధికార యంత్రాంగం అంతా కూడాను దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్కు సంబంధించి కొంత అభిమానుల తాకి ఉంటుంది కాబట్టి ముఖ్యమైన నేతలు ఎవరైనా వచ్చినా కూడా వారిని కలవడం కోసం కూడాను ఇది వ్యవసాయ శాఖ మంత్రిగా కేటాయించినటువంటి గతంలో ఈ పేసీ ఈ పేసీని ఎవరు ఇప్పుడు లోపల వెళ్ళకోకుండా దాన్ని లాక్ చేయడం జరిగింది. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి కొంత శుభ్రం చేయడం అయితేనే కొంత ఫర్నిచర్ ఏర్పాటు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. జనసేన నేతలు వారందరూ కూడా దీన్ని పరిశీలించడం జరిగింది. ఆ పరిశీలించిన తర్వాత ఇది కూడా బాగుంటుందనే ఒక నిర్ణయంకి రావడం జరిగింది. అయితే ఇదంతా ఒక వివాదంగా మారుతున్న నేపథ్యంలో ఇది ఒక బయట జరిగేటువంటి ప్రచారం దీన్ని దృష్టిలో పెట్టుకుని పయ్యావుల కేశవులు దీనికి సంబంధించి నాకు ఎటువంటి అభ్యంతరం లేదు, ఉప ముఖ్యమంత్రి ఏ పేసీ కావాలన్నా కూడా ఆయన తీసుకోవచ్చు, దానికి తెలుగుదేశం పార్టీ ఎటువంటి అభ్యంతరము చెప్పడం లేదని చెప్పి స్పష్టత ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ మూడు గంటలకు తన పార్టీ కార్యాలయం నుంచి బయలుదేరుతాడు. తర్వాత మూడు గంటల ముప్పై నిమిషాలకు ఇక్కడికి రావడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ రాకను దృష్టిలో పెట్టుకుని రాజధాని ప్రాంత రైతులు ఆయనకు ఘన స్వాగతం ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. ఈ పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి నాయకులు వీరందరూ కూడాను ఇప్పటికే ఇక్కడికి రావడం జరిగింది. వారు వచ్చి పవన్ కళ్యాణ్ కూడాను రిసీవ్ చేసుకునేందుకోసం రావడం జరిగింది. కొందరు ఎమ్మెల్యేలు కూడా వచ్చి ఈ పేషిని చూడడం జరిగింది. ఇది పవన్ కళ్యాణ్కు ఎంతవరకు ఆయన యాక్టివిటీస్ కంటే డిపార్ట్మెంట్ పరంగా కంటే కూడాను పార్టీ నాయకులు వచ్చినా కూడా వాళ్ళతో కొంచెం విడిగా మాట్లాడడానికి అయితేనే, లేదంటే ఏదైనా కొంత ప్రైవసీ అవసరం ఉంటుంది కాబట్టి రాజకీయ మా సంబంధించినటువంటి వ్యవహారాలు నడపాల్సిన ఉన్నా మాట్లాడాల్సి ఉన్నా కూడా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఎంతవరకు ఇది ఉపయోగపడుతుంది అనే విషయం మీద కూడా కొంత చర్చ అయితే కనుక జరిగిందని చెప్పొచ్చు. మొత్తానికి టోటల్గా అయితే కనుక పవన్ కళ్యాణ్కి సంబంధించి రెండు వందల పదకొండు పేషీని ఆయనకు కేటాయించినట్లుగా మనకు తెలుస్తూ ఉంది. ఆయనకు why plus కేటగిరీని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వము కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ఆయనకు బుల్లెట్ ప్రూఫ్ కారును కూడా కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సెక్యూరిటీని కూడా పెంచడం జరిగింది. ఈ పద్యం నేపథ్యంలో పవన్ కళ్యాణ్కు పూర్తి స్థాయిలో భద్రత కల్పించినట్లుగా ప్రభుత్వం చెప్తోంది. కాబట్టి ఆయనకు ముఖ్య ముఖ్యమంత్రి హోదాలో ఏ స్థాయిలో ఆయనకు భద్రత కల్పించాలో అవన్నీ కూడాను, ఎందుకంటే ఆయన సెలబ్రిటీ, ఒక విధంగా చెప్పాలంటే ఆయన సినీ రంగం నేపథ్యం నుంచి వచ్చినటువంటి వ్యక్తి కాబట్టి ఆయన చూసేందుకోసము, సినీ నటులను ఎవరు చూసేందుకోసము, సినీ తారలను చూసేందుకోసం ఎక్కువగా జనం ఆసక్తి చూపేటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఆయనకు సినీ నేపథ్యం కూడా ఉంది కాబట్టి అభిమానుల తాకుడైతేనేమి, తర్వాత ఎవరైనా సినీ ప్రియులు, సినీ అభిమానులు కూడాను ఎక్కువగా ఆయన చూసేందుకు ఎగబడే పరిస్థితి. కాబట్టి ఈ సినిమా తారలను టచ్ చేయాలని, వారితో సేక్యాన్ని తీసుకోవాలని, సెల్ఫీ తీసుకోవాలనేటువంటి ఉత్సాహం కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ ఒకవైపు సినీ నటుడు, మరొక వైపు పొలిటికల్ లీడరు, ఈ రెండు ఉన్నటువంటి నేపథ్యంలో పవన్ కళ్యాణ్కు రాజకీయ అభిమానులతో పాటు సినిమా అభిమానులు కూడా ఉంటారు. కాబట్టి ఈ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్కు విస్తృతమైనటువంటి పటిష్టమైనటువంటి బందోబస్తు, సెక్యూరిటీని కూడా కల్పించారు.